నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు నూతన అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టే పనుల్లో ధైర్యంగా ముందుకు మీరు వెళ్ళినట్లయితే నిర్ణయాలన్నీ కూడా మీ యొక్క సొంతమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వృత్తి సంబంధమైనటువంటి అంశాల్లో మంచి ప్రగతిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. వృషభ రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఈరోజు చక్కగా కలిసి వస్తుంది. వివిధ రూపాల్లో మీకు రావలసిన అవకాశాలను కూడా అందిపుచ్చుకోగలుగుతారు. వేరువేరు రూపాలలో అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకు ఆనందకరమైన ఆసక్తికరమైన విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు పొందుతుంటారు. ఈరోజు అనుకూలించే దైవం శ్రీ సరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి ప్రార్థనా శ్లోకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు మంచి తెలివితేటలు కలుగుతుంటాయి. సామాజిక అనుబంధాలను కూడా బలపరుచుకోగలుగుతారు. ఆరోగ్యాలు బాగుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాళీ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు కృషికి తగినటువంటి ప్రతిఫలాలు లభిస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు స్థిరంగా ఉంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాశీ విశ్వనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ స్వామి వారి అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు పనుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. స్నేహబంధాలు బలపరుచుకోగలుగుతారు. ప్రయాణాలన్నీ కూడా సుఖంగా పూర్తి అవుతుంటాయి. మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విజయలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటుంటారు. స్నేహ సంబంధమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో ఆటుపోట్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మంచి ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చాముండేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చాముండేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయాలి. ధనుసు రాశి వారు జరిపే ఆర్థిక లావాదేవీల విషయంలో ఈరోజు లాభాలు కలిసి వస్తుంటాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు కలిసి వస్తాయి. నూతనమైనటువంటి కార్యక్రమాలు, ప్రాజెక్టులను పూర్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. మకర రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టే కార్యక్రమాల్లో శ్రద్ధను వహిస్తూ ఉండాలి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి వ్యవహరించాలి. నూతనమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వాళ్లకు ఆధ్యాత్మికపరమైనటువంటి అభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో పెట్టుబడులు పెట్టే ఆలోచనలు కనిపిస్తున్నాయి. కొంత బద్ధకాన్ని విడవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించటం మంచిది. మీనరాశి వాళ్లకు ప్రేమలు ఆప్యాయతలు అనుకూలిస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల విషయంలో కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో పురోభివృద్ధి ఉంటుంది. సంతోషదాయకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.